ప్రభుత్వ భూముల్లో అక్రమ లేఅవుట్లు వేస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని పొదలకూరు తహసీల్దార్ శివకృష్ణయ్య హెచ్చరించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తోడేరు పంచాయతీ పరిధిలోని కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో రోడ్ల భవనాల శాఖ వారి స్థలాలకు ఆక్రమించి లేఅవుట్లు వేయడంతో అధికారులు కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో బోర్డులు, ఆర్చీలు, హద్దురాలు తొలగించారు. తహసీల్దార్ శివకృష్ణయ్య మాట్లాడుతూ నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు ఆదేశాల మేరకు ఆక్రమణలు తొలగించమని అన్నారు. కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో సుమారు యాభై అంకణాల స్థలాన్ని కబ్జా చేశారని, ఆ స్థలాన్ని ఆర్అండ్బి వారికి స్వాధీనం చేశామని అన్నారు.
ఆన్ చేసేలా.
ఎవరు ఉందమ్మా? రెవెన్యూ.
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామంలో కేఆర్ఆర్ గార్డెన్స్ లేఅవుట్ నందు ఆర్అండ్బి వారి స్థలాన్ని అక్రమంగా ఆక్రమించి కొంత స్థలంలో లేఅవుట్ వేసి ఉండడం జరిగింది. దీనిని సర్వే చేసి అందులో గల ఆక్రమణ తొలగించి సదరు స్థలాన్ని ఆర్అండ్బి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. ఇందులో రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆర్అండ్బి డిపార్ట్మెంటు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు కూడా జాయింట్గా ఇన్స్పెక్షన్ చేసి సర్వే చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది పాయింట్ సంథింగ్ ఫీట్స్ దాకా ఆక్రమణ జరిగింది. అది చివరికి వచ్చేతలకి కొంత తగ్గింది, క్రాస్గా వచ్చింది.
క్రాస్గా ఉంది.
సుమారుగా ఒక యాభై సెంట్లు ఆక్రమణలో ఉంది. సదరు ఆక్రమణ తొలగించి ఆర్అండ్బి వారికి ఆ స్థలాన్ని అప్పచెప్పడం జరిగింది. అలాగే ఉంది. ఇరిగేషన్ వాళ్ళు కూడా దాన్ని వచ్చి చూసుకున్నారు. వాళ్ళ స్థలాన్ని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.